మన వాళ్ళు పోలీస్ అవుతాను, లాయర్ అవుతాను, డాక్టర్ అవుతాను ఇట్లా అంటూ ఉండేవాళ్ళు కదండి. ఇప్పుడు సిబిఐ ఆఫీసర్ అవుతాను, రా ఆఫీసర్ అవుతాను, ఈడీ ఆఫీసర్ అవుతాను, వీలైతే ఇంటెలిజెన్స్ ఆఫీసర్ అవుతాను, సెంట్రల్ ఇంటెలిజెన్స్ అంటున్నారండి. ఎందుకంటే ఇక్కడ అవకాశాలు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, రాయొచ్చని కొంతమందికి తెలిసిపోయినట్టుంది. సరే, ఇప్పుడైతే నోటిఫికేషన్ వచ్చేసిందండి. 1, 2 కాదు, 3717 అక్షరాల. ఎంత పెద్ద నోటిఫికేషనో చూడండి. ఏంటి సార్ ఇది పెద్దదా అంటారేమో, చాలా పెద్ద నోటిఫికేషన్ అండి. యూపీపీఎస్సీ చూసుకుంటే మొత్తం కలిపి 1000 లోపు పోస్టులు తీస్తారంతే. ఏ రేంజి కాంపిటీషన్ ఉంటుంది ఇక్కడ. ఇలాంటివి ఎన్నో, ఇలాంటివి ఎన్నో అంటే ఇటు ఐబీఐ కాదు, అటు ఆర్ఆర్బి దగ్గర నుంచి ఇంకా బిఎస్ఆర్బి దగ్గర నుంచి చాలా చాలా ఉన్నాయి కదా గవర్నమెంట్వి. ఎస్ఎస్సి ఉన్నాయి, సిహెచ్ఎస్ఎల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎందుకు నేను ప్రత్యేకంగా చెప్తున్నానంటే నాకు పెయిన్ ఉండిపోయిందండి. రీసెంట్గా ఉన్న న్యూస్ ఏంటంటే ఓవరాల్ గవర్నమెంట్ ఉద్యోగాల్లో మన తెలుగు ప్రజలు 2 to 3% కూడా కొట్టలేకపోతున్నారు. ఎస్పెషల్లీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తున్న నోటిఫికేషన్లు. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాల్లో మన వాళ్ళు చాలా చాలా వీక్ ఉన్నారు. ఇక మిగిలిన ఉద్యోగాల్లో మన వాళ్ళు పులులండి. ఇక్కడికి వచ్చేసరికి పిల్లులు అయిపోయారు. ఏ ఉద్యోగాలు అంటే మీకు తెలుసు కదండి, ఐఐటి కొడతారు, నీట్ కొడతారు, మ్యాట్లు కొడతారు, క్యాట్లు కొడతారు, అంతా ఓకే. కానీ ఎందుకు ఇక్కడ ఒక అవగాహన లోపం ఉన్నట్టుంది. ఆ లోపం ఉండకూడదని ప్రస్తుతం సమాచారం ఇచ్చేస్తున్నాను. ఆ తర్వాత ఎగ్జామ్ క్రాక్ చేసే టిప్స్ ఇస్తున్నాను. ఆ తర్వాత ఎవరైనా హెల్ప్ చేస్తానంటే ఎవరైనా ఏంటి చేస్తున్నారండి. కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ అని ఒకటి ఉంటుందండి, సిఎస్ఆర్ అంటాం. అంటే వాళ్ళకు వచ్చిన డబ్బులో కంపెనీలు 2% మంచి కోసం ఖర్చు పెట్టాలి. అలా ఖర్చు పెట్టే క్రమంలో పిల్లలకి ఇలా ఉద్యోగాలు సాధిస్తాను అనుకున్న వెనుకబడిన తరగతుల పేద వర్గాల పిల్లలకి సాయం చేస్తాను మెటీరియల్ రూపంలో, మాక్ టెస్టుల రూపంలో అంటున్నారు. అయితే ఇక్కడ సీరియస్ క్యాండిడేట్లు, వాళ్ళకి చాలా సీరియస్ క్యాండిడేట్లు, డెడికేటెడ్ క్యాండిడేట్లు కావాలి. దాని మీద సెర్చ్ జరుగుతోంది. మీకు కూడా అవకాశం ఉంది. మీరు ఇక్కడికి వచ్చి కామెంట్లో మీ డీటెయిల్స్ ఇవ్వండి, మీకు ఒక కాల్ వస్తుంది, ఇనీషియల్ స్క్రీనింగ్ చేస్తారు. ఎస్, మీరు ఫిట్ అవుతున్నారు అనుకుంటే సంవత్సరానికి సరిపడా లాగిన్స్ ఇస్తారు, అంటే మెటీరియల్ ఇస్తారు. లేదు ఇంకా మీరు డెడికేటెడ్గా ఉన్నారు, అయ్యో పాపం కొట్టలేదు అనుకుంటే మిగిలిన టైం కూడా మీకు ఇస్తారంటే ఇంకో సంవత్సరం 2 సంవత్సరాలు కూడా ఇచ్చే అవకాశం ఉంది. నాది కదా హామీ. అంటే ఇలాంటి మంచిని 10 మందికి పంచాలనే నేను ప్రత్యేకంగా దీన్ని ఒక ఉద్యమంలాగే తీసుకొని చెప్తున్నాను. మరి షేర్ చేయండి దయచేసి, పూర్తిగా చూస్తూ ఆపేయకుండా గవర్నమెంట్ ఉద్యోగాలకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. సాధ్యమైనంత, వీలైనంత, మనం చేయగలిగినంత సాయం నేను చేస్తాను, మీరు చేయాల్సింది షేర్ చేయడం. సరే, విషయానికి వచ్చేస్తానండి. అసిస్టెంట్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ అంటున్నారు, ACIO. చాలా మంచి ఉద్యోగం అండి.
సెవెంత్ పే స్కేల్ ఉంటుంది, సెవెంత్ లెవెల్ అంటారు గెస్టెడ్ ఆఫీసర్ ఉద్యోగం. ఇక పే స్కేల్ వచ్చి అంటే 40,000 చిల్లర నుంచి 1,20,000 వరకు ఉంది. 40,000 బేసిక్ పే అంటే 80-90 వేల జీతం అందుద్దండి. అంటే హెచ్ఆర్ఏ ఎలాంటి డిఫరెన్సెస్ ఉంటాయి కదా, అంటే టైర్-1 సిటీస్ నుంచి టైర్-2, టైర్-3, టైర్-4 సిటీస్ వరకు పోస్టింగ్స్ అయితే ఉంటాయి. భారతదేశం అంతా పోస్టింగ్స్ ఉంటాయి కాబట్టి అక్కడున్న హెచ్ఆర్ఏని బేస్ చేసుకొని ఉంటుంది. 3,717 వేకెన్సీలు, గ్రూప్ సి ఉద్యోగం అంటాం దీన్ని. ఇది మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కింద ఉంటుందండి. డైరెక్ట్గా వాళ్ళే ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారు. సో ఇక వన్ బై వన్ నోటిఫికేషన్ చూస్తూ మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పేస్తాను. పాపం నోటిఫికేషన్లోకి వెళ్ళి అవన్నీ చదువుకోవడం కష్టమైపోతుందండి, ఒక అరగంట అయినా పర్వాలేదు చెప్పండి అనే వాళ్ళ కోసం ఇది షేర్ చేస్తున్నానండి. సో ఇంకా మరి ఎగ్జామ్లోకి వెళ్ళిపోదాం. ముందు ఎగ్జామ్ సమ్మరీకి వెళ్దామండి. ఎగ్జామ్ సమ్మరీ ఇక్కడ టైర్-1, టైర్-2 రెండు రకాల ఎగ్జామ్స్ ఉంటాయండి. ఇక టైర్-1 గురించి ప్రత్యేకంగా ఆలోచించక్కర్లేదు. ఈ బ్యాంకింగ్ కానీ, ఎస్ఎస్సి కానీ, సిహెచ్ఎస్ఎల్ కానీ ఎవరైతే రాస్తున్నారో గవర్నమెంట్ ఉద్యోగాలు, ఈవెన్ ఆర్ఆర్బి కూడా అదే అర్థమెటిక్, అదే రీజనింగ్ ఉంటుంది, అదే జనరల్ స్టడీస్ ఉంటుంది, అదే ఇంగ్లీష్ ఉంటుందండి. అంతకుమించి కొత్తగా ఏమీ ఉండవండి. ఇంచుమించు టైం కూడా అంతే ఉంటుంది. అంటే క్వశ్చన్స్, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అటు ఇటు అవ్వచ్చు, మార్క్స్ మారవచ్చు, కానీ టైమింగ్ కూడా అంతే ఉంటుంది, అంతే టైంలో రాయాల్సి ఉంటుంది. ఇది టైర్-1. ఇక్కడ అంటే ఈ ఎగ్జామ్కి ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే 100 మార్కులకి టైర్-1 ఇచ్చాడు, డీటెయిల్డ్గా చెప్తానండి. టైర్-2 ఎగ్జామ్ 50 మార్కులకి ఇచ్చాడండి. పూర్తి డిస్క్రిప్టివ్ అండి, ఇంగ్లీష్లోనే రాయాలి. అంటే అటు జనరల్ స్టడీస్ ఉంటుంది, English essay cum passage comprehension అంటాను చూడండి, ఆ టైప్ అన్నట్టు ఇది రాయాల్సి ఉంటుంది, ఇక వన్ బై వన్ వచ్చేస్తాను మీకు. 3717 వేకెన్సీలు అనుకున్నాం. అంటే ఇనిషియల్గా 18 నుంచి 27 సంవత్సరాల వయసు ఉండాలి, అంటే రిలాక్సేషన్ వగేరా అన్నీ ఉన్నాయి, అవి కూడా చెప్తాను. రిటన్ టెస్ట్ టైర్-1, టైర్-2, ఆ తర్వాత వచ్చి ఇంటర్వ్యూ ఉంటుంది. ఇక్కడ చూడండి బ్రేక్ డౌన్ కూడా ఇచ్చాడు, అవన్నీ కూడా నేను డీటెయిల్స్ షేర్ చేస్తున్నాను. కంప్లీట్ నోటిఫికేషన్ మీరు చదువుకోవాలనుకుంటే నేను కామెంట్స్లో లింక్ ఇచ్చేస్తాను, పీడిఎఫ్ లింకు, దాన్ని పట్టుకోండి, మొత్తం చదివేయండి. మీరందరికీ చదువుకొని అర్థం చేసుకునే కెపాసిటీ ఉండదు కాబట్టి ఆ నోటిఫికేషన్లోకి వెళ్ళి నేనే చదివేస్తున్నానండి. ఒకప్పుడు ఎంప్లాయ్మెంట్ న్యూస్ అని వచ్చేది, చాలా కష్టమైపోయేది చదివి అర్థం చేసుకోవడం. అప్పట్లో ఇలా తెలుగులో చక్కగా వివరంగా ఎవరైనా చెప్తే బాగున్ను అనుకునేది. అయితే అప్పట్లో యూట్యూబు లేదు, కష్టం లేండి, తెలుగులో వచ్చేవి కూడా కొద్దిగా తక్కువ. సో ఇప్పుడైతే నేనైతే చెప్పడానికి రెడీగా ఉన్నాను కాబట్టి ఇక్కడ బ్రేకప్ ఇస్తానండి. వేకెన్సీలు బ్రేకప్ అంటే మరి కేటగిరీ వైజ్ బ్రేకప్ ఉంటుంది కండి. అలాగే మొత్తం 3715 పోస్టుల్ని 1537 అన్రిజర్వ్డ్, అంటే అందరూ పోటీ పడవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓపెన్ కేటగిరీలు అందరూ కూడా ఇక్కడ పోటీ పడవచ్చు. ఇక షెడ్యూల్ క్యాస్ట్కి వచ్చి 556, షెడ్యూల్ ట్రైబ్ ఎస్టీలకి 226, ఓబీసీలకి 946. ఈడబ్ల్యూఎస్ అని ఒకటి ఉందండి ఇక్కడ. ఈడబ్ల్యూఎస్కి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అంటున్నాం, 442. మొత్తంగా 3717 ఇచ్చేశారు. నోటిఫికేషన్ వచ్చేసి చాన్నాళ్ళు అయ్యింది, టైం కూడా ఎక్కువ లేదు. రెడీగా ఉండండి, అప్లై చేసేసుకుందాం. 18న, జూలై 18th notification ఇచ్చారు. జూలై 19th నుంచి స్టార్ట్ అయిపోయింది. 10th August అనేది లాస్ట్ డేటు. ఆ తర్వాత ఫీజు అది పే చేయడానికి కాస్త టైం ఇస్తారండి. అప్లై చేసిన తర్వాత ఎస్బీఐ చలానా అది కట్టడానికి 12th August దాకా ఇచ్చారంటే గట్టిగా టైం ఏమీ లేదు, గట్టిగా 2 వారాలు ఉంది కాబట్టి ఇప్పటి నుంచే ప్రిపేర్ అయిపోండి. ఇక మిగిలిన విషయాలు, ఇక Tier-1 exam, Tier-2 exam వగేరా ఇవన్నీ కూడా మనం ఇప్పుడు అందులోకి వెళ్ళిపోదాం. ఇక ఇండియన్ నేషనల్స్ ఎలిజిబుల్ అన్నారు, అందరం ఇండియన్ నేషనల్సే కాబట్టి దానికి ఇబ్బంది ఏమీ లేదు. ఇక క్వాలిఫికేషన్ ఎనీ డిగ్రీ అండి. సివిల్ సర్వీసెస్కి, యూపీపీఎస్సికి, ఎస్ఎస్సికి ఎలాగో అన్ని రకాల డిగ్రీలు ఓపెన్ యూనివర్సిటీతో సహా. ఇంక దీని గురించి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏజ్ లిమిట్ చెప్పేశాను, 18th నుంచి 27 ఇయర్స్ వరకు. కట్ ఆఫ్ ఇచ్చే కట్ ఆఫ్ డేట్ చెప్తాను, అంటే 27 ఇయర్స్ దాటకూడదు ఎప్పటికంటే 10th August 2025. 18th ఎప్పటికి క్రాస్ అవ్వాలంటే సేమ్ 10th August 2025కి అండి. సో ఇక కేటగిరీ వైజు ఏజ్ రిలాక్సేషన్ కూడా చెప్పేసుకుందాం. మొత్తం ఎగ్జామ్ డీటెయిల్స్ అన్నీ చెప్పుకునే ముందు ఇవన్నీ కూడా చెప్పుకుందామండి. 3 ఇయర్స్ జనరల్గా ఓబీసీకి ఇస్తారు, ఎస్సీ ఎస్టీలకి 5 సంవత్సరాలు ఇస్తారు, అలాగే ఇచ్చారు. ఇక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ వీళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు 40 ఇయర్స్ వరకు కూడా రాసుకునే అవకాశం ఇచ్చారు. ఇక్కడ స్పెషల్గా మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్స్ ఉంటారు కదండి, స్పోర్ట్స్ అండి, స్పోర్ట్స్ కోటాలో ఉన్న వాళ్ళకి ఒక 5 ఇయర్స్ ఇచ్చారు. ఏంటి ఇప్పుడు నేను చెప్పేవన్నీ 27+ కేటగిరీస్ అండి ఇవన్నీ కూడా. ఇవి కాకుండా widows, divorced women, judicially separate అయి ఉండాలండి, అంటే విడాకులు మంజూరు అయి ఉండాలి వాళ్ళకైతే 35 దాకా అన్రిజర్వ్డ్ అయితే ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలు అయితే 40 ఇయర్స్ వరకు ఇచ్చారు. ఇది ఇక అప్లికేషన్ ఫీజు వచ్చి అంతా కలిపి 650 రూపాయల వరకు అప్లికేషన్ ఫీజు అవుతుంది అందరికీ కూడా. అంటే చాలా చోట్ల వెనక్కి ఇచ్చేస్తారు కదా అప్లికేషన్ ఫీజు కొన్ని చోట్ల, అలాంటిదైతే ఇది లేదండి, ఇది లేదు. ఇక అప్లికేషన్ వచ్చి only purely online. Online application అంటే మీకు అర్థమైంది కదండి. ఆ వెబ్సైట్ నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, అక్కడికి వెళ్ళిపోవడం, ఆన్లైన్లో అప్లై చేసుకోవడం. www.ncs.gov.in అని కొట్టండి, లేదు mha.gov.in అని మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ అని కొట్టినా కానీ వచ్చేస్తుంది. లేకపోతే IB notification 2025 అని కొట్టినా కూడా మీకు వచ్చేస్తుంది. అయినా కానీ ఇవన్నీ కూడా నేను డీటెయిల్డ్గా కింద కామెంట్స్లో లింకులో ఇస్తాను, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, అక్కడికి వెళ్ళిపోండి. ఇక సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దాం. టైర్-1 ఎగ్జామ్ చెప్పాను, టైర్-2 ఎగ్జామ్ చెప్పాను, టైర్-3 అంటే దాని ఇంటర్వ్యూనే టైర్-3 అంటామండి. ఇక్కడ టైర్-1లోకి వద్దాం. టైర్-1 100 క్వశ్చన్స్ ఉంటాయండి, 1 గంట ఉంటుంది.
100 క్వశ్చన్లు గంట అంటే ఆలోచించుకోండి ఎంత ఉంది అనేది. నిమిషం కూడా లేదండి, ఆల్మోస్ట్ ఆల్ 57 సెకండ్లు అనుకుంటా, అంతే ఉంది. ఆన్సర్ చేసేయాలి. మరి నెగిటివ్ మార్కింగ్ ఉంది, ఇది ఒకటి ప్రమాదం. పొలవమని చెప్పి అన్నీ పెట్టేయొద్దు, అసలుకే మోసం వస్తుంది. నెగిటివ్ మార్కులు కూడా వస్తే అస్సలు తెలియదు. ఇంక దీన్ని పెట్టడం ప్రమాదకరం అనుకున్న క్వశ్చన్లు ఆన్సర్ చేయొద్దు. ఇక మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది ఒకటి ఉంటుంది. నేను లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ కూడా చెప్తాను, ఇవి కూడా చెప్పుకుందాం. ఇది పేరుకే కానీ అంటే ఇంతకంటే తక్కువ వచ్చి ఈ మార్కులు వచ్చి ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయి అంటే ఈ మధ్య వచ్చిన అవకాశం లేదు. కాకపోతే మినిమం పెట్టాలి కాబట్టి పెడతారు అంతే. అన్రిజర్వ్డ్కి 35 మార్కులు కావాలి. ఇక్కడ 100కండి. ఓబీసీలకు 34, ఎస్సీ ఎస్టీలకు 33, ఈడబ్ల్యూఎస్కి 35 పెట్టారు. ఇది టైర్ 1కి సంబంధించి. ఇక టైర్ 2 కొద్దిగా చెప్పాను కదండి, డిస్క్రిప్టివ్ టైప్ ఉంటుంది, కొద్దిగా వెరైటీగా ఉంటుందని చెప్పాను కదా. ఇంగ్లీషు, కాంప్రహెన్షన్, ప్రిసైజ్ రైటింగు ఉంటుంది. ఈ రెండిట్లో వచ్చిన స్కోర్ని బేస్ చేసుకొని టైర్ 3 ఇంటర్వ్యూకి పిలుస్తారు. అంటే పర్సనాలిటీ టెస్ట్ అంటాం, వైవా అంటాం చూడండి, అది ఇక్కడ కూడా 100 మార్కులకి ఇచ్చారు. ఫస్ట్ది 100 టైర్ 1, సెకండ్ది 50 మార్కులకి, థర్డ్ది మళ్ళీ 100 మార్కులకి, ఓవరాల్గా 250 మార్కులకి ఇస్తున్నారు. ఇంకా ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది ఏంటనేది కూడా డీటెయిల్డ్గా చూద్దామండి, డీటెయిల్డ్గా వెళదాం. ఇంకా ఎందుకు చూసి చెప్తున్నాను అంటే ఎక్కడైనా మళ్ళీ చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మీరు ఇబ్బంది పడకూడదు, ఆ మిస్టేక్స్ మళ్ళీ ఫాలో అయిపోతారు యాజ్ టీజ్గా. అందుకోసం నోటిఫికేషన్స్ రీడ్ చేస్తున్నానండి. 100 మార్కులకి టైర్ 1 అని చెప్పాం కదండి, టైర్ 2 వచ్చి 50 మార్కులకి అని చెప్పుకున్నాం, టైర్ 3 ఇంటర్వ్యూ అని చెప్పుకున్నాం కదా. ఇక టైర్ 1 ఏమేమి ఉంటాయో నోట్ చేసుకోండి దయచేసి. కరెంట్ అఫైర్స్ 20 క్వశ్చన్స్ ఉంటాయి, 20 మార్కులు, 20 క్వశ్చన్స్ 20 మార్కులు. కరెంట్ అఫైర్స్ అంటే ఇక డైలీ లైఫ్లో మన చుట్టూ దైనందిన జీవితంలో చుట్టూ మన పరిశీలన ఎలా ఉంది అంటే స్ట్రాంగ్గా గట్టిగా లాస్ట్ 6 మంత్స్ నుంచి న్యూస్ పేపర్ ఒక ఇంగ్లీష్ ఒక తెలుగు ఎవరైతే చదువుతున్నారో న్యూస్ పేపర్స్ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుతున్నారో, ఇంటర్నేషనల్ అండ్ నేషనల్ ఈవెంట్స్ని అబ్జర్వ్ చేస్తున్నారో అసలు వాళ్ళు ఏం తడుముకోక్కర్లేదు. కానీ ఇక్కడ పాపం అలా చెయ్యని వాళ్ళు మాత్రం ఇమ్మీడియట్గా లాస్ట్ 6 మంత్స్ సరిపోతుందండి. కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్స్ ఉంటాయి, ఇయర్ బుక్స్ ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా తీసుకొని ఇప్పటి నుంచే, అంటే చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టాలంటారు కదా, ఈ 20 మార్క్స్ కూడా ఇంపార్టెంట్, ఈజీగా క్యారీ చేసే మార్క్స్ అండి ఇవి. సో ఇది జనరల్ స్టడీస్. జనరల్ స్టడీస్ కూడా సేమ్ 20 మార్క్స్ 20 క్వశ్చన్స్ అండి. ఆ తర్వాత వచ్చి numerical aptitude 20 marks 20 minutes, 20 questions అండి. రీజనింగ్ అండ్ లాజికల్ ఆప్టిట్యూడ్ ఉంది, అది కూడా 20. ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంది, అది కూడా 20. ఓవరాల్గా 100కి 100. ఇక్కడ మళ్ళీ గుర్తు చేస్తున్న ఆర్ఆర్బి, బిఎస్ఆర్బి, ఎస్ఎస్సిలు, సిజిఎల్, సిహెచ్ఎస్ఎల్ రాసిన వాళ్ళందరికీ ఈజీగానే ఉంటుంది. ఒకవేళ రాయకపోయినా భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడైనా కొత్తగా ఫ్రెష్గా రంగంలోకి దిగండి, కరెక్ట్గా సిలబస్ పట్టుకోండి. ఈజీగా ఉంది కదని చెప్పి దాని మీదే ఎక్కువ కాలం పెట్టుకోకుండా గట్టిగా అప్లికేషన్ క్లోజ్ అయ్యాక ఒక నెల రోజులు టైం ఇస్తారు టైర్ 1కి. సమానమైన టైం ఇచ్చుకుంటూ అన్ని సిలబస్లు కవర్ చేసుకోండి.
ఎక్కడైతే ఎక్కువ మార్కులు సాధించగలమో, తెలివిగల వాళ్ళు చేసే పని అది, అక్కడ కాస్త ఎక్కువ ఫోకస్ పెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్ అర్థమెటిక్ రీజనింగ్ week అనుకోండి ఎవరైనా, జనరల్ స్టడీస్ కరెంట్ అఫైర్స్ మీద గట్టిగా దృష్టి పెట్టండి, ఇంగ్లీష్ మీద గట్టిగా పెట్టండి, ఇట్లా నా ఉద్దేశం. తర్వాత వచ్చి ఎస్సే రైటింగ్ అండి. ఇది కొద్దిగా వెరైటీగా ఉంటుంది, దీని గురించి డిస్కస్ చేయాలి. ఎస్సే ఇస్తాడు, ఏదైనా ఒక టాపిక్ కరెంట్ టాపిక్స్ మీద నేషనల్ ఇంటర్నేషనల్ ఇవ్వచ్చు, దాని మీద చక్కగా నీట్గా రాయాల్సి ఉంటుంది. ఒక ఎస్సే 20 మార్కులకి రాయాలి, అంటే కనీసం 6-7 పేజీలు ఎస్సే బాగా రాయాలి. కనీసం 300 కాదు కానీ 500-600 పదాల్లో రాస్తే మంచి ఎస్సే అవుతుంది. అది ప్రాక్టీస్ చేయాలి. మీరు కాలమ్స్లో ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో ఎడిటోరియల్ పేజ్లో కాలమ్స్ వస్తూ ఉంటాయి, అవి ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే సరిపోతుంది. అట్లా రాయాలి అన్నట్టు ఆ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేస్తారు. తర్వాత ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ 10 మార్క్స్కి ఉంటుందండి. కాంప్రహెన్షన్ అందరికీ తెలిసిందే, ఎక్సర్సైజులు, ప్రీవియస్ పేపర్లు అన్నీ దొరుకుతాయండి. ఒకవేళ ఎవరికైనా కావాలి, ఇబ్బంది ఉందంటే చెప్పండి, నేను మళ్ళీ దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా, డీటెయిల్డ్గా ఇంకొక వీడియో చేసుకుందాం. ఆ తర్వాత లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్ అని ఒక 2 ఇచ్చారండి. రెండిటికి 20 మార్కులు, అంటే ఫస్ట్ ఎస్ఏ రైటింగ్కి 20, కాంప్రహెన్షన్కి 10. ఇప్పుడు వీటికి మాత్రం లాంగ్ ఆన్సర్స్ అంటే ఏం లేదు, జనరల్ స్టడీస్ నుంచి వస్తాయి. అంటే యూపీపీఎస్సీ జనరల్ స్టడీస్ కానీ ఏపీపీఎస్సీలు కానీ ఒకసారి మీరు చూసినట్టయితే జనరల్ స్టడీస్ అంటే ఇవేనండి. Current related issues, suppose Naxal problem కావచ్చు, ఎకానమీ కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏవైనా కావచ్చు, ఇంటర్నేషనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇలాంటివి వస్తాయండి. అంటే economic and socio political issues అని చెప్పి డీటెయిల్డ్గా మెన్షన్ చేశాడండి. అందుకోసం ఇక్కడికి సెకండ్ అయిపోయింది. ఈ టైర్ 2 అయిపోయాక టైర్ 3 వచ్చి ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూ అనేది మీకు తెలుసు, సబ్జెక్ట్ చూడరు, గుర్తుంచుకోండి. సబ్జెక్ట్ ఆల్రెడీ టెస్ట్ చేసేసారు, మీ వ్యక్తిత్వాన్ని చూస్తారు, మీరు ఎలాంటి వాతావరణంలో పెరిగారు, ఎలా చుట్టూ ఉన్న పరిసరాలు అబ్జర్వ్ చేస్తున్నారు, అంటే ఎలా స్పందిస్తారు, ముఖ్యంగా ఎలాంటి సంఘటనలకి ఎలా స్పందిస్తారు, ఎంత స్పాంటేనియస్గా ఉంటారు, ఇలాంటివి చూస్తారు. మాక్ ఇంటర్వ్యూలు అవి చేయటం మంచిదండి. ఇలాంటి వాటికి వెళ్ళే ముందు మంచి మాక్ ఇంటర్వ్యూలకి అటెండ్ అవ్వండి, ఎక్స్పర్ట్స్ దగ్గర అటెండ్ అవ్వండి, వాళ్ళు మంచి ఎక్స్పోజర్ ఇస్తారు మీకు. ఇక తర్వాత వచ్చి ఇది క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది ఇందాక చెప్పుకున్నాం కదండి, 35, 34, 33 అని కేటగిరీ వైజ్, అది పెద్దగా అవసరం ఏమీ లేదు. ఇక సిలబస్ అండి సేమ్ మళ్ళీ గుర్తు చేస్తున్న టైర్ 1లో ఆ కరెంట్ అఫైర్స్ కానీ, జనరల్ స్టడీస్ కానీ, యాప్టిట్యూడ్ కానీ, లాంగ్వేజ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కానీ ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. Same RRB, BSRB, SSC, CHSL ఏ సిలబస్ ఉందో అదే ఫాలో అవుతారు. పర్టికులర్గా ఏం అక్కర్లేదు. అయినా కానీ నాకు సిలబస్ కావాలి, డీటెయిల్డ్గా చదువుకుంటాను, చాప్టర్ వైజ్ ఏమేమి ఉంటాయో, సబ్ చాప్టర్స్ ఏముంటాయో అనుకునే వాళ్ళకు కూడా నేను అది ఇక్కడ ఇస్తానండి. ఇక్కడ వీడియోలో కింద మీకు కామెంట్స్ లింక్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి చదువుకోండి. సో ఇక తర్వాత విషయానికి వచ్చి పే దగ్గరికి వద్దాం. ఇందాక ఏదో కొద్దిగా చెప్పాను కదండి, ఇది యాక్చువల్గా పే స్కేల్ ఎలా ఉంది అంటే 44,900 నుంచి 1,42,400 వరకు ఉంది. అంటే 44,900 అనేది బేసిక్ పే అండి.
అంటే చెప్పాను కదా, సిటీని బట్టి అక్కడ ఉంటున్న హెచ్ఆర్ఏని బట్టి 80-90 వేలు దాకా తీసుకునే అవకాశం ఉంది. పే లెవెల్ వచ్చి 7th pay level అంటారు. పే కమిషన్లు వస్తూ ఉంటాయి, భారీగా జీతాలు పెరుగుతూ ఉంటాయి కాబట్టి ఓకేనండి. ఇక్కడ హెచ్ఆర్ఏ ఎందుకు అన్నిసార్లు మెన్షన్ చేశానంటే 9 to 27% ఉందండి బేసిక్ మీద. అందుకే కాస్త ఎక్కువ తక్కువలో ఒక 10-15 వేలు కూడా తేడా రావచ్చు ఒక్కొక్కసారి. ఇక ప్రిపరేషన్ టిప్స్ వగైరా అంటారా, ఇంకా నేను ప్రత్యేకంగా చెప్పేది ఏముంది, గట్టిగా మాక్ టెస్టులు ప్రిపేర్ అవ్వండి. ఎక్కడండి అంటారా, అడగండి, మమ్మల్ని అడగండి. మీరు నిజంగా సీరియస్ క్యాండిడేట్లు అయి ఉంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక 1000 మందికి పైనే ఒకళ్ళు ఇస్తామని అన్నారు. వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశం ఉంది. కానీ మరి ఈ వీడియో ఎంతమందికి చేరుతుందో, ఎంతమంది వాడుకుంటారో నాకు తెలీదు. ఖచ్చితంగా కాల్ వస్తుంది. కాల్ రాకపోతే అడగండి, ఇక్కడ మీ నెంబర్ ఇవ్వండి, కాల్ వస్తుంది, వాళ్ళు మాట్లాడతారు, స్క్రీన్ చేస్తారు, మీకు మాక్ టెస్టులు, ఫ్రీ మాక్ టెస్టులు, మెటీరియల్ ఇస్తారు. ఇవి గట్టిగా చేయండి. ఇంకా తర్వాత వచ్చి ఇక general awareness and current affairs గురించి ఇందాక నేను చెప్పుకున్నాను ఏం చేయాలి అనేది. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ మీకు తెలుసు అండి. బిఎస్ఆర్బి, ఆర్ఆర్బి వీటికి ఎలా అయితే ప్రిపేర్ అయ్యారో ఆర్ఎస్ అగర్వాల్ దగ్గర నుంచి ప్రీవియస్ పేపర్ల దగ్గర నుంచి అదే ఫాలో అవ్వండి. ఇంకాస్త డెప్త్ వెళ్ళండి అవసరమైతే. ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా సేమ్ అదే స్టాండర్డ్ ఉంటుంది. వొకాబులరీ దగ్గర నుంచి ఇవన్నీ ఉంటాయండి. గ్రామరు, కాంప్రహెన్షన్ ఇవన్నీ చూడండి. ఇక డిస్క్రిప్టివ్ పేపర్ మాత్రం ఛాలెంజ్ అవుతుంది. బాగా ప్రాక్టీస్ చేయాలండి, రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి. అంటే జర్నలిస్టులు ఎస్సేలు ఎలా అయితే రాస్తారో ఆ రేంజ్లో, ఆ రేంజ్ కాకపోయినా ఒక అంశాన్ని చక్కగా ఎలా స్టార్ట్ చేయాలి అంటే స్టార్టింగ్ ఎలా ఉండాలి, మధ్య పార్ట్ ఎలా ఉండాలి, ఎండింగ్ ఎలా ఉండాలి, ఇందులో ఏమేమి ఎత్తుకోవాలి, ఇవన్నీ కూడా తెలిసి ఉండాలి ఎస్సే రైటింగ్లో. అది మాత్రం గుర్తుంచుకోండి. సేమ్ అంటే కాంప్రహెన్షన్ అంటే ఓకే, ఆ తర్వాత మళ్ళీ 2 క్వశ్చన్స్ 10 మార్కులు ఇస్తారని చెప్పారు కదా, వాటికి కూడా ఇదే అప్లై అవుతుంది. ఇక ఎక్కడెక్కడ అంటారేమో చదివి చూపిస్తాను చూడండి. అంటే ఆంధ్రప్రదేశ్లో అయితే మేజర్ మున్సిపల్ కార్పొరేషన్స్ ఉన్నాయి చూడండి. అనంతపూర్ దగ్గర నుంచి ఈవెన్ వైజాగ్, విజయనగరం కూడా ఇచ్చేసారండి. అంటే ఈ మధ్యలో గుంటూరు వగేరా ఇవన్నీ కూడా ఇచ్చేసారు. అంటే చాలా కంఫర్టబుల్గా ఉంది ఎగ్జామ్ సెంటర్స్. గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం ఇన్ని ఇచ్చారండి. హైదరాబాద్ కూడా ఇబ్బంది ఏమీ లేదు. తెలంగాణ కూడా గట్టిగా 4 గంటలు 3 గంటలు జర్నీలో పెట్టుకుంటే హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, వరంగల్ ఇక్కడ ఇచ్చేసారండి. సో అందరికీ బాగానే ఇచ్చారు అన్నట్టు. ఇక కట్ ఆఫ్ ఇది ఇంపార్టెంట్ అండి. లాస్ట్ టైము నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఏ కట్ ఆఫ్ పైన వచ్చిన వాళ్ళకి ర్యాంకులు వచ్చినాయి అని ఇక్కడ ప్రీవియస్ పేపర్లు అవి మీరు చేసినప్పుడు, టెస్ట్ చేసుకున్నప్పుడు మీకు ఒక అంచనా వచ్చేస్తుందండి, ఉద్యోగం వస్తుందా రాదా అని. అన్రిజర్వ్డ్ గుర్తుంచుకోండి, అన్రిజర్వ్డ్లో టైర్ 1 అంటే 100 మార్కులు కనుక్కున్నాం కదా, అక్కడ 65 మార్కులు, టైర్ 2లో 30 వచ్చిన వాళ్ళకి జాబ్ వచ్చేసింది అన్రిజర్వ్డ్. ఓబీసీల్లో టైర్ 1లో 60, టైర్ 2లో 25 వచ్చిన వాళ్ళకి జాబ్ వచ్చేసింది. ఇంకా ఎస్సీ కేటగిరీలో టైర్ 1 ఎగ్జామ్లో 50, టైర్ 2లో 20 స్కోర్ చేసిన వాళ్ళకి వచ్చేసింది. ఎస్టీలో కూడా అంతే సేమ్ ఉందండి, 50, 20, టైర్ 1 అండ్ టైర్ 2. మరి ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోవడానికి మీకు ఒక మంచి అవకాశం ఉంది. ఎస్, ఈ రకంగా నేను ఆన్సర్ చేయగలను, నా కెపాసిటీ ఎంత ఉంది, నేను ఖచ్చితంగా రాయగలను అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా మంచి అవకాశం. ఇంటెలిజెన్స్ ఆఫీసర్ అయిపోతారు. ఇంటెలిజెన్స్ ఆఫీసర్ గ్రేడ్ 2 ఎగ్జిక్యూటివ్ అంటున్నారు దీన్ని. ఇంకా అన్ని వివరాలు మరి నాకు సాధ్యమైనంత వరకు అన్ని వివరాలు షేర్ చేసేసాను. ఎవరు హెల్ప్ చేస్తారు, ఎలా చేస్తారో కూడా చెప్పేశాను. ఇక మీదే లేట్. మీరు ఎప్పుడైతే స్పందించి వెంటనే నాకు కావాలని ఇక్కడ రిప్లై పెడతారో అదే రోజు లేకపోతే తర్వాత రోజు మీకు కాల్ వస్తుంది. అడగండి, వాళ్ళని రిక్వెస్ట్ చేయండి, ఎస్ నేను సీరియస్గా ప్రిపేర్ అవుతున్నాను, నాకు కాస్త ఇవ్వండి అంటే. ఒక్క ఇదే కాదండి, ఇక్కడ కొన్ని పదులు వందల ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆర్ఆర్బి రాయొచ్చు, మీరు బిఎస్ఆర్బి రాయొచ్చు, ఎస్ఎస్సి రాయొచ్చు. ఈవెన్ రీసెంట్గా వచ్చిన ఫారెస్ట్ ఆఫీసర్స్ ఆంధ్రాలో కానీ అటు తెలంగాణలో స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన ఎగ్జామ్స్ కానీ అన్నీ వాళ్ళు మాక్ టెస్టులు ఇస్తున్నారు, మోడల్ పేపర్లు ఇస్తున్నారు. మాక్ టెస్ట్ అనేది ఎంత బలంగా పనిచేస్తుందంటే ఒక క్యాండిడేట్ ఎంత గట్టిగా మాక్ టెస్టులు చేస్తే అంత అవకాశం ఉంటుందండి ఉద్యోగం కొట్టడానికి. మాదే ఎగ్జాంపుల్. అప్పట్లో అయితే ఇంత ఇంత లావు బుక్స్ కొనుక్కొని మేము విపరీతంగా ప్రాక్టీస్ చేసేవాళ్ళం అండి. కొన్ని వందల వేలైతే చేసిన అనుభవం ఉంది. కానీ ఇప్పుడు అవన్నీ చక్కగా యాప్లోకి వచ్చేసినాయి, పోర్టల్లోకి వచ్చేసినాయి, టక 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 పెట్టుకోవచ్చు. మన ఓపిక ఎన్ని కావాలంటే అన్ని. అక్కడ ఇంకా భయం వేసేది, అయిపోతే మళ్ళీ కొనుక్కోవాలి, అప్పుడు 500 1000 రూపాయలు పెట్టి ఎక్కడ కొంటామండి. ఇప్పుడు అదే ఆ కాస్ట్ కూడా ఆ కాస్ట్తోనే వచ్చేస్తున్నాయి కొనుక్కునే వాళ్ళకి, లేదు అనుకునే వాళ్ళకి ఫ్రీగా కూడా వస్తున్నాయి కదండి. అందుకోసమే డీటెయిల్డ్ వీడియో ఇస్తున్నాను. మరి సాధ్యమైనంత వరకు దయచేసి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. ఇక ఇలాంటివి మళ్ళీ మళ్ళీ నాకు కావాలి, నేను తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఒక లైక్ కొడితేనే మీకు మళ్ళీ మళ్ళీ వీడు పంపిస్తూ.